చెప్పిందంతా నిజమే అని చెప్తున్నారు ఎవరికి తెలిసిందండి నిజమా అబద్ధాన్ని కాదు మనం ఇప్పుడే ఇప్పుడు ఏంటంటే పట్టుకోవాలి వాడి ఎవడైతే చేశాడో పట్టుకోవాలి అందుకే చెప్తున్నాడు ఈసారి టీటీడీ బోర్డు అఫీషియల్స్ని పెట్టేటప్పుడు జాగ్రత్తగా భక్తితో ఉన్న వాళ్ళని పెట్టండి అంతేగాని వాళ్ళు పరాన వాళ్ళు వాళ్ళు ఆ పార్టీ ఈ పార్టీ వీళ్ళకి హెల్ప్ చేయాలి వాళ్ళకి హెల్ప్ చేయాలి కాదు ఆ దేవుడి మీద భక్తి ఉన్నవాళ్ళు ఆ దేవుడు చుట్టూ ఉంటున్న వాళ్ళు ఇలాంటి విషయాల్ని ట్వంటీ ఫోర్ అవర్స్ చూస్తున్న వాళ్ళు అలాంటి వాళ్ళని దయచేసి వీటిని గోడలు పెట్టండి మళ్ళీ ఇలాంటి తప్పు జరగకుండా ఉండడానికి కఠినమైన పనిష్మెంట్ కావాలి చాలా కఠినమైన పనిష్మెంట్ కావాలి దయచేసి ఈ విషయం మనకి కాంప్రమైజ్ చేయవద్దు అందరూ మనం సహకరించాలి దీని హిందువులు ముఖ్యంగా సహకరించాలి అదే మాదిరి అన్ని మతాలు వాళ్ళు ఎందుకంటే రేపు ఇంకొక మతంలో జరగవచ్చు అది నేను నేను ఎందుకంటే ఈరోజు ఎందుకు చెప్తానంటే అండి ఈరోజు సుమన్ ఈరోజు ఇంత ఎవరికి వచ్చారంటే ఒక హిందువే కాదండి నాకు హిందూ ముస్లిం క్రిస్టియన్ వీళ్ళందరూ సహకరించారు లైట్ బాయ్స్ లైట్ మ్యాన్ డైరెక్టర్ ప్రొడ్యూసర్ డిస్ట్రిబ్యూటర్ డిస్ట్రిబ్యూటర్ అన్ని మతాలు అన్ని కులాలు ఉన్న వాళ్ళు ఉన్నారు సో అందరినీ నేను మర్చిలో పెట్టుకునే చెప్తున్నాను ఏ మతమైనా ఏదైనా సరే వాళ్ళు తప్ప జరగడదు ఈ విషయంలో కఠినంగా శిక్షించాలి ఒక మంచి మార్గం మనకి రావాలి ఆ దేవుడు అంటే నమ్మకం ఉండాలి ఆ ప్రసాదం అంటే మనకు నమ్మకం ఉండాలి ఆ విధంగా ఏం చేయాలంటే మీరు చేయండి నా మద్దతు ఎప్పుడు ఈరోజు ఏంటంటే తిరుమల లడ్డు అంటే నేనేమంటానంటే తిరుమల లడ్డు వెరీ ఇంపార్టెంట్ కానీ అన్ని మతాల్లో మనకి ఏంటంటే చర్చ్ దర్గా ఉన్నాయి అక్కడ అక్కడ అన్ని చోట్ల కూడా ఏంటంటే ప్రసాదాలు ఇవన్నీ చేస్తుంటారు ఇప్పుడు వాళ్ళ ఆరోపణ ఏంటంటే దాంట్లో యానిమల్ ఫ్యాట్ అనేది మిక్స్ అయ్యి ఉందని చెప్పి చెప్పారు సరే కొందరు ఏమో చెక్ చేస్తూ ఉందంటున్నారు సరే ఉందనుకుంటే మరి అక్కడ ఉన్న బోర్డు వాళ్ళు ఏం చేశారు అక్కడ ఉన్న ఒఫీషియల్స్ ఏం చేశారు మరి ఇది ప్రాసెసింగ్లో అదే చెక్కింగ్ ఉంటుంది విన్న అంటే ట్యాంకర్ రాగానే చెక్కింగ్ ఉంటుంది మరి ట్యాంకర్ నుంచి ఎట్లా పాస్ అయింది కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా పరిశీలించి ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళని కఠినంగా శిక్షించారు ఎందుకంటే అనుమానం ఒక్కసారి వచ్చిన తర్వాత అది అందరి మీద పోతుంది వాళ్ళు చేసారో లేదో ఒక ఆఫీస్లో ఒకటి తప్పు చేస్తే అందరికీ చెడ్డ అది తప్పదు అది జరగకూడదు ముఖ్యంగా ఏంటంటే ఇలాంటి భక్తి విషయంలో దేవుడి విషయం ఏదైనా సరే నేను చెప్పేది ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా జైన్ అని ఏదైనా దేవుడు ప్రసాదం వచ్చి అలా చేయడం చాలా మహాపాపం అందులో వెంకటేశ్వర స్వామి పాత్ర నేను చేశాను తిరుమలకు ఈరోజు ఏంటంటే భారతదేశంలో ప్రపంచం నుంచి వస్తున్నారు లడ్డు అంటే అంత ఒక సెంటిమెంట్ ఆ లడ్డు ఎన్నో ఊరికి కొరియర్లు అవుతుంది ఆ లడ్డు అంటే ఒక అది అదంటే తింటేనే ఏదో ఆరోగ్యం బాగాలేకపోతే ఆ లడ్డు తినేసిన తర్వాత మా బాగుంది అంటే అంత సెంటిమెంట్ ఉన్న ఒక లడ్డుని అలా చేసేవాడిని వదలం దీనికి నేను చెప్తున్నాను దీనికి ఎంతైనా సరే అదే మాదిరిగా ఎన్నో బిల్లు పాస్ చేస్తున్నారు పార్లమెంట్లో ఎన్నో బిల్ పాస్ చేశారు నేను ఏం చెప్తారంటే మన భారతదేశంలో ఎన్నో మతాలు ఉన్నాయి అంటే హిందూ ముస్లిం క్రిస్టియన్ సిక్ పార్సీ జైన్ బుద్ధిస్టులు మరి ఈ మతాలని ఈ విధంగా అన్యాయం చేయకుండా కాపాడడానికి ఒక బిల్ పాస్ చేయండి ఇలాంటి విషయాలు ఎవరైతే తప్పు చేసాడో వేయండి లోపల రెండు సంవత్సరాలకి అది ఎంతోమంది మనోభావాన్ని అది ఇబ్బంది పెడుతుంది కష్టపడుతుంది ఎంతో భక్తితో వాళ్ళు ఆ దేవుడి దగ్గర వచ్చి వాళ్ళు ప్రార్థన చేసి ఒక నమ్మకంతో వాళ్ళు ఆ ప్రసాదం తీసుకున్నప్పుడు ఇలా తిన్నారంటే ఎంత పెద్ద తప్పండి పెద్దని లేరో అది టెర్రరిస్ట్ కన్నా చాలా పెద్ద తప్పు కాబట్టి కఠినంగా ఇది చేయాలి కానీ జాగ్రత్తగా చేయాలి ఎవరు తప్పు చేసారో వాళ్ళు పట్టుకోవాలి పాటు ఎవరు దాంట్లో తప్పుగా ఉన్నారో వాళ్ళు కూడా వదలకుండా ఎందుకంటే ఒక టీటీడీ బోర్డు ఉంది అఫీషియల్స్ ఉన్నారు చెక్కింగ్ ఇన్స్పెక్టర్ ఉన్నారు ఇంత ఉన్నప్పుడు ఎలా జరిగింది సో ఖచ్చితంగా దీనికి ఏ అయినా సరే సీఎం చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇది వదలకూడదు ఇది ముఖ్యంగా హిందువులకి చాలా అవమానం హిందువుకి చాలా వాళ్ళ మనసుని దెబ్బ కొట్టేటవు కాబట్టి ఇది ఖచ్చితంగా ఫాలోఅప్ చేయాలి దీన్ని వదలకూడదు ఎవరైతే చేశారో వాళ్ళు కఠినంగా శిక్షించి వాళ్ళని ఏం చేయాలో ఖచ్చితంగా చేయాలి దాని నా సపోర్ట్ ఎప్పుడు డిక్లరేషన్ రెండు పనులు ఒకటేమో మహేష్ గారు ఇద్దరు ఒక దీనికి రెండోది గుంతకల్లో మా అభిమానులు చూడడానికి ఎందుకంటే అక్కడికి హైదరాబాద్కి రావడం చాలా కష్టం నేనుగా వచ్చి చాలా మంది కలిసే ఇంకా కొందరు కలుస్తాం మూడోది దారిలో వచ్చినప్పుడు ఇంకా సత్యరంగా గారి షాప్ అనేప్పుడు నేను చాలా హ్యాపీ ఎందుకంటే మనం మనం అలాంటి వాళ్ళు మనం మర్చిపోకూడదు రిస్క్తో ఎంతో రిస్క్తో వాళ్ళు ఫోన్ చేసి డబ్బులు కావాలంటే అర్ధరాత్రి ఎక్కడి నుంచో మొత్తానికి తీసుకొచ్చేసి మా ప్రొడ్యూసర్స్కి ఇచ్చారు మా ప్రొడ్యూసర్స్ని చాలా బాగా చేసే హెల్ప్ చేసే నష్టం లాభం అన్నీ ఉన్నాయి అయినప్పుడు చేసేది నా సినిమాలకి మ్యాక్సిమం చేసేది సద్భ సో ఆ ఫ్యామిలీకి నేను నేను ప్రధాన వందరూ చెప్తున్నాను వాళ్ళ వల్లనే నాకు చాలా సినిమాలు నాకు రన్నింగ్లో వచ్చింది ఈ మూడు విషయాలు అవి అన్నీ వచ్చింది కాబట్టి చాలా హ్యాపీ రోజు మిగతా స్టాప్స్కి వెళ్ళారు అక్కడ కూడా అభిమానులు ఉన్నారు వేరే ఉన్నారు కానీ ఇక్కడ ప్రత్యేకంగా ఏంటంటే గుంతకల్ అంటే గుంతకల్ జంక్షన్ అంటే చాలా ఫేమస్ ఇది చాలా పెద్ద ఫేమస్ గుంతకల్ జంక్షన్ ఇంకా అది ఉన్నత స్థాయికి ఎరగాలి ఇంకా అనేక వ్యాపారంలో కూడా ఇంకా జంక్షన్ ఎట్లా ఉందో ఆ విధంగా వ్యాపార బిజినెస్ జంక్షన్ గా కూడా ఇది ఎరగాలి మనస్ఫూర్తిగా పేర్కొంటూ నాకు అవకాశం ఇచ్చిన మహేష్ గారికి ఇక్కడ అందరికీ ధన్యవాదాలు తిరుమల ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా ప్రింట్ మీడియా అందరికీ నమస్కారం అండి ముందుగా గుంతకల్కి రావడం నాకు చాలా సంతోషం నాకు కూడా చెప్పాను మాకు జీరోగా ఉన్నప్పుడు ఫస్ట్ మాకు ఏంటంటే సెంటిమెంట్గా గుంతకల్ నుంచి డిస్ట్రిబ్యూటర్ వచ్చారా లేదా ఓపెనింగ్ ఎందుకంటే వాళ్ళు అడ్వాన్స్ ఎంత ఇచ్చారని కాదు అడ్వాన్స్ ఇచ్చారా లేదా అని అడ్వాన్స్ ఇస్తే అది ఒక సెంటిమెంట్ అంటే వాళ్ళు మంచి చేయి మంచి హ్యాండ్ అట్లా నేను పెరిగాను సినిమాలు చాలా సినిమాలకు సత్యరంగయ్య గారు ఆయన నాకు చాలా సినిమాలకు ఆయన ఫైనాన్స్ చేశారు చిన్న సినిమా పెద్ద సినిమా చేశారు ఆయన నేను మర్చిపోను సినిమా ఆగిపోయినా కూడా దాన్ని మళ్ళీ తీసుకొచ్చి చాలా చేశారు చాలా హెల్ప్ చేశారు అలాగే చాలా మంది ఉన్నారు ఆయన ఒకరి పేరు చెప్పేది మిగతా అదే అదే తర్వాత దారిలో తెలిసింది ఏంటంటే సత్యనయ్య గారు ఈ షాపు ఓనర్ నేను ఇక్కడికి రావడం ఈ షాప్ ఇక్కడ రావడం ఇవన్నీ భగవంతుడి కృప సరే ఏదే అయినా షాప్ ఇప్పుడు మేము చాలా షాప్స్ ఓపెనింగ్ వెళ్తుంటాం చేస్తుంటాం కానీ మేము సెలెక్టెడ్గా కొన్ని ఆలోచించాలి ఎందుకంటే మనం బ్రాండ్గా వెళ్తున్నాం అంటే చాలా మంది మనం రేపు వాళ్ళకి మోసం జరుగుతుంది ఈరోజు ఇంత కష్టపడిన ఇమేజ్ని ఏదో కక్కుతో పడి ఒక దీనికి యాడ్ ఇచ్చి తర్వాత ఇబ్బందులు పెట్టారు అందుకే చాలా వాటికి నేను దూరంగానే ఉంటాను అన్నిటికే అన్నీ పరిశీలించి అన్నీ నేను చేస్తాను మహేష్ గారు మా ఫస్ట్ వచ్చేసి ఒక ఎదులా ఆర్డెన్స్కి యాడ్ అడిగారు యాడ్ మీ కాన్సెప్ట్ ఏంటి చెప్పి కాన్సెప్ట్ చెప్పారు నాకు బాగా నచ్చింది యాడ్ చేశారు ఆయన మొత్తం వివరంగా చెప్పారు ఇది బాగానే ఉంది మా సామాన్య